Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ వేంకటేశ్వరస్వామి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. చూచిన కొద్ది చూడనగు శుద్ధ పరాత్పర నీదు మూర్తి నిన్ వేచదమెంతసేపజిన వెంకటనాయక నిన్ను చూడగన్ బ్రోచదవీవటంచు మది పునికతోడ రమాధవా హరీ. చూచిన మమ్ము నీవు ప్రభూ చూచుటకేమియునుండదాపయిన్. ఆ ఆ ఆ భావము. చూచిన కొలది మరలా మరలా చూడాలనిపించే దివ్య మంగళమూర్తి నిన్ను చూడటానికి ఎంతసేపైనా వేచి ఉండెదము. నీవొక పర్యాయము చూచినచో మాకింక వేరొకటి చూడవలసిన అవసరమే ఉండదు కదా మహాత్మ. నమో వెంకటేశాయ. శ్రీ వేంకటేశ్వరస్వామి సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. అనయంబున్ స్మరింతు నెమ్మదిని సర్వార్థప్రదానామము వనజాంఘ్రిద్వయ శ్రీహరి కొలుతు సద్భక్తిన్ భవన్మూర్తిని విననెంతును తవ లీలలన్ సతము నిర్వేదంబు దూరంబ కనుమా ఒక్క పరి కృప నిష్కామున్ను నర్చంగనన్. ఆ ఆ ఆ భావము. శ్రీ వేంకటేశ్వర, ఎల్లప్పుడూ మదిలో నీ నామస్మరణ చేసేదను. నీ పాద పద్మయుగుళిని దివ్యమూర్తిని సదా ధ్యానించెదను. నీ లీలలను నేను ఎప్పుడూ వినగోరెదను. నన్ను దయచూడవలసినదిగా ప్రార్థన. నమో వెంకటేశాయ.
శ్రీ లక్ష్మీదేవి సంస్తుతి శేషము ప్లస్ తేటగీతి పద్యములు స్వీయ రచన పఠనము. క్షీరాబ్ధి కన్యకా శ్రీహరి ప్రేమికా సర్వశుభకరీ ప్రశాంతవదన శ్రీ విష్ణు హృత్సీమ చెల్వందు శ్రీ సతీ శ్రిత పారిజాత విశిష్టమూర్తి సకల సంపత్కరీ జలజాత దళనేత్రి చంద్ర సహోదరీ చారుశీలా దరహాస భాసుర పరదేవతా సిరి ఆదర్శ పత్ని మహాద్యుతియుత ఇందిరా భక్తి కొలిచిన నిన్ను సతము సాగు జీవనమిలను ప్రశాంతముగను కోరికల తుదముట్టించుచు కూర్మి జనని బ్రోవుమా వత్సగానను ప్రపూత చరిత బ్రోవుమా వత్సగానను ప్రపూత చరిత. ఆ ఆ ఆ భావము పాలసముద్రములో జన్మించి విశ్వాత్మకుడైన శ్రీహరి వక్షసీమను చేరి వెలుగొందు శ్రీదేవి, ఆశ్రితులకు పారిజాతము నీవు, శశాంక సోదరి, సకల సంపదలు అనుగ్రహించే తల్లి, నీ కరుణయున్నచో ధరలో జీవితము ప్రశాంతముగా సాగును. కోరికలను తుద